నాలుగు రోజుల క్రితం వైఎస్ఆర్ జిల్లాలో జరిగినటువంటి నాలుగేళ్ల చిన్నారి పాపపై జరిగిన సంఘటన చాలా బాధాకరం. అక్కడే కాదు, మన మదనపల్లికి దగ్గరలో కూడా ఐదేళ్ల ఐదు సంవత్సరాల ముందు ఇలాంటి ఘటనే జరిగింది. మన janasena ప్రభుత్వం ముఖ్య ఉద్దేశం కూడా అమ్మాయిల మీద అఘాయిత్యాలు ఆపాలని మన పవన్ కళ్యాణ్ గారు ఎంతో కృషి చేస్తున్నారు. అలాగే ఇప్పుడు మన ప్రభుత్వం ముఖ్య ఉద్దేశం కూడా ఆడపిల్లలు ముట్టుకుంటేనే ఇలాంటి శిక్షలు జరుగుతాయి, కఠినంగా ఉండాలి అనేసి ప్రభుత్వం తరపున కూడా నేను కోరుకుంటున్నాను. ఆడపిల్లలు జాగ్రత్తగా ఉండాలని ప్రతి ఒక్కరూ చెప్తున్నారు, కానీ మన ఇంటి నుంచి బయలుదేరే మగబిడ్డకు కూడా ఆడపిల్లలతో ఎలా ఉండాలి, ఎలా ప్రవర్తించాలి అనేది కూడా మన ఇంటి నుంచే మొదలవ్వాలి. ఆడపిల్లలకి ఎంత జాగ్రత్త చెప్పినా కూడా ఇలాంటి అఘాయిత్యాలు జరుగుతూనే ఉన్నాయి. కానీ మగపిల్లలకు కూడా స్కూళ్ళల్లో కానీ కాలేజీల్లో కానీ ఇలాంటి అవేర్నెస్ ప్రోగ్రాములు పెట్టి ఆడబిడ్డతో అంటే మన చెల్లి తల్లితో సమానం అనేది వాళ్ళ నుంచే మొదలవ్వాలి అనేది కూడా నేను ఈ ఈ సభాముఖంగా తెలియచేసుకుంటున్నాను. పవన్ కళ్యాణ్ గారు ఈ పాపకు జరిగినటువంటి సంఘటనను ఆయన దృష్టికి తీసుకువెళ్ళి శిక్షణ ఎలా ఉండాలి అంటే ముట్టుకుంటే మనకి ఇదే శిక్ష పడుతుంది అనే విధంగా వాళ్ళకి కఠినంగా శిక్ష పడాలి అని చెప్పి అనేసి నేను కోరుకుంటున్నాను.